ఆకాశవాణి దేశ సమ్మిళిత వృద్ధి కేంద్ర ప్రభుత్వ విధానాలు చర్చాగోష్ఠి వింటారు. ఇందులో పాల్గొనే వక్తలు సీనియర్ జర్నలిస్ట్ అమరేందర్రావు, రాజకీయ సామాజిక అంశాల విశ్లేషకులు పి దామోదర్ ప్రసాద్.
నమస్కారం. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పిస్తోన్న ప్రత్యేక చర్చా కార్యక్రమానికి ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి మన చర్చనీయాంశం దేశ సమ్మిళిత వృద్ధిలో కేంద్ర ప్రభుత్వ విధానాలు అనే అంశానికి సంబంధించి ఈనాటి ప్రత్యేక చర్చలో మనకు విషయ నిపుణులుగా విచ్చేశారు బి అమరేంద్రరావు గారు, సీనియర్ జర్నలిస్ట్, అలాగే పి దామోదర్ ప్రసాద్ గారు, సీనియర్ జర్నలిస్ట్, అలాగే రాజకీయ సామాజిక అంశాల విశ్లేషకులు. అమరేంద్రరావు గారు, ఈనాటి చర్చను మీతో ప్రారంభించినట్లయితే, దేశం అన్ని రకాలుగా అన్ని రంగాల్లో పురోగమిస్తోంది. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత లక్ష్యంగా అడుగులు వేస్తోంది. మరి సమ్మిళిత అభివృద్ధి అనేది ఇందులో చాలా ముఖ్యమైన అంశం. అన్ని వర్గాలను కలుపుకుపోతూ అన్ని రంగాలను సమ్మిళితం చేసుకుంటూ అభివృద్ధి సాధించాలనేది కేంద్ర ప్రభుత్వం లక్ష్యం, అదేవిధంగా నరేంద్ర మోదీ సంకల్పం. మరి ఈ నేపథ్యంలో అసలు సమ్మిళిత అభివృద్ధి అనే భావనను ఎట్లా విశ్లేషించుకోవాలి?
ముఖ్యంగా ఒక దేశం సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో ఉన్నటువంటి మానవ వనరులను బాగా వాడుకొని వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని తీసుకొని క్రమపద్ధతిలో ఉపయోగించుకున్నట్టయితే ఏదైనా ఒక దేశం సమ్మిళిత అభివృద్ధి అనేది జరుగుతుంది. స్వాతంత్రం సిద్ధించే నాటికి మన భారతదేశ పరిస్థితి చాలా గందరగోళంగా ఉండేది. ఎందుకంటే ఇక్కడ రకరకాలైనటువంటి ప్రజలు, విభిన్న సంస్కృతులు, గుర్తింపు పొందిన భాషలు కొన్నప్పటికీ అనధికారికంగా దాదాపు ఆ లోకల్ ప్రజలు ఏడు వందల భాషల్లో మాట్లాడేటువంటి విధానం. అప్పట్లో దేశంలో ఉన్నటువంటి సగటు అక్షరాస్యత అనేది చాలా తక్కువ. ముఖ్యంగా మూఢనమ్మకాల మీదనే ఆధారపడి ఏదైనా ఒక పంచాయతీ అంటే మనకు ఉన్నటువంటి ఆచారాలను కానీ సాంప్రదాయాలను కానీ దానికి కాదని ఒక అడుగు కూడా ముందు వేయలేనటువంటి పరిస్థితి. ఫస్ట్ ఫస్ట్ ఇంపార్టెన్స్ లిటరసీకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల రెండు వరకు కూడా ఈ దేశంలో విద్యను అభ్యసించే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. ముఖ్యంగా బాలికల పరిస్థితి మరీ అధ్వానంగా ఉండేది. అసలు మహిళా ఎడ్యుకేషన్ రేటు చాలా తక్కువగా. రెండు వేల రెండులో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక నూతన విద్యా విధానం తీసుకొచ్చి నిర్బంధ విద్య ఖచ్చితంగా పిల్లలు స్కూల్లో ఉండవలసింది దాని మీద ఆయన ఒక చట్టం తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా ఒక చట్టం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల్లో పిల్లలు బయట ఉండకూడదు, వాళ్ళు మొత్తం ఎక్కడైనా పాఠశాలలో ఉండాలి, వాళ్ళు చదువుకోవాలి. అంటే ఏ దేశమైనా ఒక మానవ వనరులను ఉపయోగించుకుంటే తప్ప, వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాన్ని ఉపయోగించుకుంటే తప్ప ఆ దేశం అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి లేదు. సో అది గమనించి అది చేయడం జరిగింది. మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ జరిగింది. రెండు వేల ఇరవైలో పిల్లలు మొత్తం ఖచ్చితంగా డ్రాప్అవుట్ లేకుండా వాళ్ళని ఎట్లా చదివించాలనే దాని మీద ప్రధానంగా కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది.
బడి ఏడు పిల్లలందరూ కూడా బడిలోనే ఉండాలి.
బడి పిల్లలంతా కూడా బడిలోనే ఉండాలి, పొలం పనిలో ఉండకూడదు అనే దాని మీద ప్రధానంగా కాన్సన్ట్రేషన్ చేసి అప్పటి నుంచి రెండు వేల ఇరవై నుంచి ఒక బృహత్తర స్కీమ్గా దీంట్లో తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఈరోజు యావరేజ్గా సగటున దాదాపు దేశంలో ఒక ఎనభై శాతం మంది పిల్లలు ఇవాళ స్కూల్లో ఉండగలుగుతున్నారు. ముఖ్యంగా మనం తెలంగాణ విషయానికి వస్తే దాదాపు ఒక తొంభై మూడు పర్సెంట్ ఇవాళ పిల్లలు స్కూళ్ళల్లో ఉన్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల గురించి కావచ్చు, లేకపోతే ఇతరత్ర విషయాలు, బడిబాట పేరు మీద రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో చొరవ చూపుతున్నాయి.
రకరకాల బడిబాట పేరుతో కార్యక్రమాలు అమలు చేస్తున్నారు.
అయితే ఈ డ్రాప్అవుట్ సంఖ్య అంటే టెన్త్ క్లాస్ వరకు ఈ పర్సంటేజ్ అటు ఇటు ఉంటే ఒక ఒకటి నుంచి మొదలు పెడితే ఒక ఐదో తరగతి వరకు కొంత, ఆ తర్వాత ఏడు, ఎనిమిది, తొమ్మిది, ఆ తర్వాత పది, ఆ తర్వాత పన్నెండవ తరగతికి వచ్చేసరికి పిల్లల డ్రాప్అవుట్ సంఖ్య చాలా గణనీయంగా తగ్గుతుంది. ఒక తొంభై తెలంగాణ విషయానికి వస్తే ఒక తొంభై మూడు శాతం ఉన్నటువంటి పిల్లలు స్కూల్లో ఉన్నటువంటి పిల్లల పర్సంటేజ్ అదే ఇంటర్మీడియట్కి వచ్చేసరికి యాభై రెండు యాభైకి పడిపోతుంది. అంటే దాదాపు ఒక నలభై శాతం దాకా పడిపోయింది. ఇదే విధంగా మిగతా ముఖ్యంగా బీహార్లోనైతే మరీ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది.
మొత్తం మీద దేశ ఆర్థిక వ్యవస్థ కానివ్వండి, దేశ మానవ వనరులు చాలా ముఖ్యమైన పాత్ర. ఆ విషయం గురించి కీలకమైన పాయింట్ మీరు ప్రస్తావించారు అమరేంద్రరావు గారు. దామోదర్ ప్రసాద్ గారు, ప్రధానంగా చూసినట్లయితే సమ్మిళిత వృద్ధి అనేది జనాభా విస్తృత స్థాయి కోసం జీవన ప్రమాణాలు పెంచే ఒక ఆర్థిక వృద్ధి. స్థిరమైన వృద్ధికి సమ్మిళిత వృద్ధి అనేది చాలా ముఖ్యమైన అవసరం. ఆర్థిక వృద్ధికి సమ్మిళిత వృద్ధికి మధ్య ఉన్నటువంటి స్పష్టమైన విభజన రేఖ ఏంటి, తేడా ఏమిటి?
ఆర్థిక వృద్ధి అంటే మొత్తం మీద మంది మిశ్రమ ఆర్థిక ఆర్థిక వ్యవస్థ కాబట్టి దేశంలో సంపన్న వర్గాలే కొంతమంది సంపద అనేది కొంతమంది చేతిలోనే పోగుపడడం అనేది అది అంత నిజమైన అభివృద్ధి కాదు. అది సమ్మిళిత అభివృద్ధి అంటే మన దేశ వనరులు కానీ ఆర్థిక వృద్ధి ఫలాలు కానీ సాధారణ ప్రజలకు, రైతులకు, వివిధ సామాజిక వర్గాలకు అంది వాళ్ళు కూడా ఈ జాతి జీవనంలో అంతర్భాగంగా మేము ఉన్నామనేటువంటి భావన వాళ్ళ బలంగా పాతుకుపోతే వాళ్ళు కూడా మరి విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, అనేక రంగాల్లో అభివృద్ధి చెందడానికి కావచ్చు, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు తెలుసుకోవడము, అవగాహన కల్పించుకొని వాటిని ఏ విధంగా ఉపయోగించుకుని తామ జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవాలన్నటువంటి ఒక అవగాహన పెంపొందడానికి అది తోడ్పడుతుంది. మనము జీడిపి అంత పెరిగింది ఇంత పెరిగింది అంటే జీడిపిలో వాటా ఎవరికి, సంపన్నుల్లో దేశ సంపద ఎవరి చేతిలో ఉందనేది కూడా కీలకమైంది. ఒక సాధారణ మధ్యతరగతి పేద ప్రజలకు కానీ రైతులకు కానీ ఈ అభివృద్ధి ఫలాలు అందినప్పుడే, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడినప్పుడే, విద్యా వైద్య రంగాల్లో పురోగమనం సాగించినప్పుడే, ఆ సౌకర్యాలు ఒక సామాన్య ప్రజలకు, గ్రామీణులకు, పల్లె పేద ప్రజలకు, పల్లె ప్రజలకు కూడా అందినప్పుడే ఏది అభివృద్ధి ప్రణాళిక అయినా మన్నన లభిస్తుంది. ప్రభుత్వాలకు కూడా అవి విజయవంతమయ్యేటువంటి పరిస్థితి ఉంటే తప్ప వాళ్ళు కేవలం కాగితాలకే పరిమితమవుతాయి. లేకుంటే ఈ సమ్మిళిత వృద్ధి అనేటువంటిది ఏమిటంటే వాళ్ళని కూడా ఈ అభివృద్ధిలో ఏ కార్యక్రమాలు చేపడుతున్నామో భారత ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాల్లో వాళ్ళకు తగిన అవగాహన మహాత్మా గాంధీ గ్రామీణ అభివృద్ధి మనం ఉపాధి హామీ పథకం తీసుకుందాం. అప్పట్లో ఒక రెండు దశాబ్దాల క్రితం ప్రారంభించినప్పుడు మొదట్లో అవగాహన ఉండేది కాదు. వ్యవసాయం దెబ్బతిన్నప్పుడు కానీ, ఇతర వైపరీత్యాలు సంభవించినప్పుడు కానీ వాళ్లకు గ్రామీణులకు కానీ ఇతర పెద్ద పేదలకు కానీ కొంత ఆదాయాన్ని సమకూర్చేటువంటి హామీ వాళ్ళకు వాళ్ళకు కొంత జీవితం పైన విశ్వాసాన్ని పెంపొందించడం అనేది ఆ కార్యక్రమ లక్ష్యం. అలాంటి కార్యక్రమాలు ఇంకా జన్ధన్ యోజన, ఎందుకంటే ఈ దేశంలో చాలా మందికి బ్యాంకింగ్ సేవలు అందుబాటులో లేవు, బ్యాంక్ ఖాతాలు లేవు. అందువల్ల ఆయన ఒక సున్నా శాతంతో పేదలకు ఖాతాలు తెరిచారు.
అంటే ఆర్థిక వ్యవస్థలో వాళ్ళని కూడా
మమేకం చేయడం అది సమ్మిళిత అభివృద్ధి అంటే. అదే వాళ్ళు కూడా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ అంటే ఎవరో కొందరు ప్రొఫెసర్లు ఇంకా కొందరు నిపుణులు చెప్పడం కాదు. ఈ ఏం జరుగుతున్నది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది, రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, మనం ఏ విధంగా వాటిని ఉపయోగించుకుని బాగుపడవచ్చు అనేటువంటి అవగాహన సామాన్యుల్లో, రైతుల్లో, పేదల్లో, వివిధ సామాజిక వర్గాల్లో కల్పించడమే ఒక సాధికారత అవుతుంది.
రైట్,
ముఖ్యంగా మహిళలకు కూడా ఉపయోగపడుతుంది. అందుకనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక ఉదాత్తమైన నినాదం ఇస్తున్నారు, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనేటువంటి ఒక కార్యక్రమం చేపట్టడం వల్ల వాటి పట్ల అవగాహన ప్రజల్లో పెరుగుతుంది.
అవును.
ఆ ఫలితాలు మనం ఒక అనతి కాలంలోనే ప్రజలు అవగాహన చేసుకుని అందుకోవడానికి వీలవుతుంది.
అమరేంద్ర గారు, సమ్మిళిత వృద్ధి సాధనలో ఆర్థిక అసమానతలు తగ్గించడం అనేది చాలా ముఖ్యమైన అంశం. అట్లాగే విద్య, ఆరోగ్యం, ఉపాధి వంటి కీలక రంగాలు కూడా ఈ సమ్మిళిత అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అయితే సమ్మిళిత వృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను కానివ్వండి, సంస్కరణలు కానివ్వండి, విధానాలను కానివ్వండి, ఏ విధంగా విశ్లేషించుకోవాలి?
మనం ఎంత అభివృద్ధి చెందినప్పటికీ ఈ రోజుకి చాలా ప్రాంతాల్లో ఆర్థిక అసమానతలు అనేవి చాలా ఉన్నాయి. కనీస అవసరాలను తీర్చుకోలేని పరిస్థితులు కూడా ఈ రోజుకి చాలా మంది ఉన్నారు. అటువంటి వారిని గుర్తించే ముఖ్యంగా ఇవాళ ప్రజలకు కావాల్సింది ఆర్థికంగా అసమానతలు ఉండాలంటే దాంట్లో ప్రధానంగా విద్య, వైద్యం, ఆ తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితిని ఏ విధంగా పెంపొందించాలి దాని మీద, విద్య తర్వాత ప్రధానంగా హెల్త్కి సంబంధించిన దాని మీద కూడా బాగా కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఆయుష్మాన్ భవ భారత్ కింద దాంట్లో పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, వైద్యం నోచుకోలేని ప్రజలు ఉన్నారో, రోగంతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి సమీపంగా ఉన్నటువంటి ప్రాథమిక చికిత్స అందించేందుకు ప్రైమరీ హెల్త్ సెంటర్లలో కానీ లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రులు కానీ కావాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉన్నప్పటికీ, ఆసుపత్రులు ఉన్నప్పటికీ దీనికి కావాల్సినటువంటి మెడిసిన్స్ కానీ లేకపోతే ఇతరత్ర విషయాల్లో కేంద్ర ప్రభుత్వం ఇతోధికంగా సాయం చేస్తుంది. బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి హెల్త్ కార్డు కూడా ఇష్యూ చేయడం జరిగింది. దీంట్లో క్యాష్లెస్ అంటే ఎటువంటి డబ్బులు లేకుండా ఒక ఐదు లక్షల వరకు ఉచితంగా వాళ్ళు వైద్యం చేసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఒక కార్పొరేట్ ఆసుపత్రుల్లో కానీ లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ వెళ్ళి ధైర్యంగా వైద్యం చేసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. దేశానికి మూలం అనేది ఒక ఇల్లునే చూసుకున్నప్పుడైతే ఆ ఇంటిని ప్రామాణికంగా తీసుకొని మహిళల అభివృద్ధి కోసం అనేకటువంటి సాధికారిక సంఘాలు ఇవాళ దేశంలో దాదాపు ఒక డెబ్బై లక్షల సాధికారిక సంఘాలు వరకు ఉన్నాయని అంచనా.
ప్రభుత్వ పథకాలు అనేవి ఈ సమ్మిళిత అభివృద్ధికి ముఖ్యంగా పేద మధ్యతరగతి వర్గాలకు, వెనుకబడిన వర్గాలకు సంబంధించి ఏ విధంగా ఉందంటారు? జనధన్ యోజన కానివ్వండి, ఆయుష్మాన్ భారత్, మేక్ ఇన్ ఇండియా ఇలాంటి కార్యక్రమాలు వాస్తవంగా వెనుకబడిన వర్గాలకు చేరటంలో కేంద్ర ప్రభుత్వ పాత్ర ఎట్లా ఉండాలండి?
ఎవరో చదువుకున్న వాళ్ళు లేకపోతే డబ్బులు ఉన్న వాళ్ళు తప్ప మామూలు వాళ్ళు ఎవరు కూడా బ్యాంకుకి వెళ్ళాలంటే, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే ఎంతైతే భయం ఉంటుందో బ్యాంకులకు వెళ్ళాలంటే ఆ రకమైన పరిస్థితి ఉండేది. అంటే వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా కూడా ఒకప్పుడు ఎవరో ఇంట్రడక్షన్ ఇచ్చి ఏదో వెయ్యి రూపాయలు పదిహేను వందలు లేదా ఉంటే తప్ప అకౌంట్ ఓపెన్ చేస్తుండే పరిస్థితి. కానీ ప్రధానమంత్రి అంటే దేశంలో ఉన్న ప్రతి కుటుంబానికి లేదా ప్రతి మనిషికి ఎవరైతే ఆర్థికంగా వాళ్ళకి ఇతోధికంగా సాయం చేయాలంటే వాళ్ళకి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉంటే వాళ్ళకు బాధ్యత అంటే బాధ్యత కూడా తెలుస్తుంది. వాళ్ళకు ఉన్నటువంటి దాంట్లో మహిళల్లో సేవింగ్ పర్సెంటేజ్ కూడా పెరుగుతున్న ఉద్దేశంతో బ్యాంకులో జన్ధన్ ఖాతా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జీరో అకౌంట్, ఎటువంటి డబ్బు లేకపోయినా కూడా అకౌంట్ ఓపెన్ చేసినటువంటి వెసులుబాటు కలిగింది. దీనితోడు ఆ తర్వాత అనేక ఉన్నటువంటి స్వయం సహాయక బృందాలు ఏర్పాటు చేయడం చేసి వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థికంగా మహిళలు నిలద అంటే ఏదైనా ఒక దేశానికి అభివృద్ధికి మూలం అంటే ఒక ఇంటిని చెప్పుకోవాలి. ఆ ఇంటిని అభివృద్ధి చేయాలంటే మహిళల పాత్ర చాలా గణనీయమైంది. అందుకని మహిళలను గుర్తించి అంటే మొదట ఇది పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టినటువంటి ఈ స్వయం సహాయక బృందాలని మహిళల్ని గుర్తించి ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థికంగా సాయం చేయడంలో కేంద్ర ప్రభుత్వం ఇతోధికంగా సాయం చేస్తుంది.
దామోదర ప్రసాద్ గారు, ఆదాయాలని పెంచే, ప్రజల జీవన ప్రమాణాలని వృద్ధి చేసే సాధనంగా ఉత్పాదక ఉపాధిపై దృష్టి కేంద్రీకరించడానికి సమ్మిళిత వృద్ధి విధానం అనేది చాలా ఉపకరిస్తుంది. మరి ఆ దిశగా సమగ్ర సంస్కరణలు రకరకాల రంగాల్లో ప్రభుత్వం చేపట్టింది. వచ్చే పది సంవత్సరాల్లో సమ్మిళిత అభివృద్ధి అనేది సాకారం కావడానికి ఎలాంటి గుణాత్మకమైన విధానాలను అవలంబించాలి?
అంటే వివిధ వర్గాలకు కేంద్ర ప్రభుత్వము అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేపట్టిన లేదా ప్రకటించిన కార్యక్రమాల అమలు అంటే క్షేత్రస్థాయిలో చాలామందికి ఇంకా అవగాహన లేదు. ఆ పథకాలను ఏ విధంగా వినియోగించుకోగలము, దాంట్లో భాగస్వాములై ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ దారిద్ర్య నిర్మూలన కొంతమేరకైనా దారిద్ర్యం నుంచి గట్టెక్కడానికి తోడ్పడేటువంటి పథకాలు ఇవని చెప్పేటువంటిది ఒక అవగాహన పెంపొందించడం అనేది ఇంకా విస్తృతంగా జరగాల్సిన అవసరం ఉంది. ఆయుష్మాన్ భారత్ గురించి మనం చాలా ఉదాత్తమైన కార్యక్రమం, చాలా మంచిదే. కేంద్ర ప్రభుత్వం ఆశించిన లక్ష్యం ఇంకా ఆరోగ్య సంరక్షణ అనేటువంటిది పరిమితంగానైనా కూడా ఇంకా చేకూరడం లేదు. అందువల్ల ఈ వాస్తవాల్ని గుర్తించి వివిధ రాష్ట్ర ప్రభుత్వాలను కూడా సంప్రదిస్తూ వారి సలహా సహకారాలతో కేంద్రం ఈ పథకాన్ని కనుక అమలు చేయగలిగితే, ఎందుకంటే దేశంలో మనం స్వాతంత్రం వచ్చే డెబ్బై ఏడేళ్ళు పైన మన అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఇంకా ఇరవై మూడు శాతం మంది దేశంలో దారిద్ర్య రేఖ దిగువన ఉన్నారు.
సంప్రదించి అయితే సమ్మిళిత వృద్ధి సాధించడంలో ముఖ్యంగా పౌర సమాజం పాత్ర కానివ్వండి, స్వచ్ఛంద సంస్థలు, ప్రైవేట్ రంగం పాత్ర ఎట్లా ఉండాలంటారు?
వాళ్లకు
ఇవి ఎలాంటి నిర్ణయాత్మక పాత్ర, గుణాత్మక పాత్ర పోషించారు?
మామూలుగా ఒక భావన ఏముందంటే ప్రైవేటు రంగాలు లాభాపేక్షతో పనిచేస్తాయనేటువంటిది కాదనలేని సత్యం. అయితే మనది మిశ్రమ ఆర్థిక వ్యవస్థ కాబట్టి ఎందుకు మనకు ఈ పీపీపీ మోడల్ అనేది మనము ప్రభుత్వం ముందుకు తీసుకొస్తున్నది కాబట్టి ఈ స్వచ్ఛంద సహాయ సంస్థలు కానీ అంటే దీంట్లో అంకిత భావం ఉండాలి వాళ్ళకు.
ఈ లక్షిత వర్గాలకు మేలు చేసే విధంగా కార్యక్రమాలు చేపట్టి వాళ్ళ అవగాహన పెంపొందించి వాళ్ళని సమీకరించి వాళ్ళకు తగిన తర్ఫీదిచ్చి ఈ ప్రభుత్వాల ప్రవేశపెడుతున్నటువంటి పథకాల లబ్ధి వారికి చేరేలా ఈ స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ఇతర ప్రైవేటు సంస్థలు కావచ్చు చేస్తేనే దానికి సార్థకత చేకూరుతుంది. కానీ లేకపోతే అది కాగితాలకు మాత్రమే పరిమితమయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ లక్ష్యాలు నెరవేరాలంటే మరింత చొరవతో కేంద్ర మంత్రిత్వ శాఖలు కానీ రాష్ట్ర ప్రభుత్వ శాఖలతో సమన్వయం చేసుకుంటూ ఆయా పథకాల యొక్క ముఖ్యం, ఎందుకంటే మనం పిఎం కిసాన్ అది విజయవంతమైంది. అట్లా కాకుండా క్షేత్రస్థాయిలో ఇప్పుడు మనము తాజాగా అమెరికా బెదిరింపుల వల్ల మన దిగుమతులపై నూట యాభై శాతం పైగా సుంకాలు విధించడం వల్ల మన సేద్యపు రంగం కూడా బాగా తలడిల్లుతోంది.
టారిఫ్లు విధించారు.
మరి వజ్రాల ఆభరణాల పరిశ్రమలు కావచ్చు, ఎగుమతులకు లక్ష్యంగా ఉన్నటువంటి పరిస్థితులు బాగా దెబ్బ, దానివల్ల కొన్ని లక్షలాది మంది ఉపాధి కోల్పోయే పరిస్థితి.
ఎగుమతుల రంగం కూడా
ఇలాంటి సందర్భాల్లో మన రైతులకు అవగాహన పెంపొందిస్తూ మనము ప్రత్యామ్నాయ మార్కెట్లు ఏ విధంగా పెంపొందించుకోవాలనేటువంటి విషయంలో కేంద్రము చాలా కీలక పాత్ర వహించాల్సి ఉంటుంది.
రైట్.
మన వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఇంకా ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణలో మనం వరి పండించడంలో బయటగా నిలిచింది ఇటీవల కాలంలో మనం. కాబట్టి ఎగుమతి బియ్యం ఎగుమతి కూడా మనం బాగా చేస్తున్నాం. అయితే వంట నూనెలు లేకపోతే ఎక్కువ చేసుకుంటున్నాం. కాబట్టి వంట నూనెల ఉత్పత్తిని పెంచాల్సిన అవసరం ఉంది. ఆ విషయంలో రైతులు పప్పు దినుసులు, వంట నూనెల్ని ఇంకా ఇతోధికంగా పెంచాల్సిన, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు వీటి దృష్టిలో పెట్టుకు, ఎందుకంటే ఆ విలువైన విదేశీ మారక ద్రవ్యాన్ని మనము వెచ్చించాల్సి వస్తుంది.
పప్పు దినుసులు కూడా పప్పు దినుసులు
అంటే రైతులకు ఇంతకుముందు విస్తరణ సేవలు అందించేవాళ్ళు, రైతుల దగ్గరికి వెళ్ళి శాస్త్రజ్ఞులు కావచ్చు, వ్యవసాయ అధికారులు కానీ అవగాహన కల్పించి ఆ విధంగా ఉత్పత్తి పెంచే విధంగా చేసేవాళ్ళు. ఇప్పుడు అది కొంత కొరవడినట్లు కనిపిస్తుంది. మళ్ళీ రైతుల్ని విశ్వాసంలోకి తీసుకొని మనం ఈ సమ్మిళిత అభివృద్ధిలో భాగస్వాములు చేస్తేనే ఆ జాతీయ ఆదాయంలో పదహైదు శాతమే సమకూరుతున్నా యాభై ఐదు శాతం మంది దాదాపు మరి ఆ రంగంపైన ఆధారపడి జీవిస్తారు. వ్యవసాయం, అనుబంధం, పశుపోషణ, మత్స్య సంపదలు చాలా కీలకమైనవి. కాబట్టి వారిలో అవగాహన పెంపొందించి మన ఉత్పత్తుల నాణ్యతను పెంచడము అనేటువంటి అవగాహన కల్పించి ఆ రకంగా వాళ్ళని విశ్వాసంలోకి తీసుకోగలిగితే అది సమ్మిళిత అభివృద్ధి అవుతుంది.
రైట్. అమరేందర్ గారు, సమ్మిళిత వృద్ధి అనే భావన వాస్తవ రూపంలో సాకారం కావాలంటే నైపుణ్యాభివృద్ధి, ఆర్థిక సమ్మిళితత్వం, అలాగే సాంకేతిక పురోగతి, సామాజిక అభివృద్ధి ఇవన్నీ కూడా ముఖ్య అంశాలుగా ఉంటాయి. ఇవన్నీ కూడా మమేకం కావాల్సిన అవసరం ఉంది. మరి ఆ దిశగా ఎలాంటి చర్యలు చేపట్టాలి?
అవును అవును.
మరి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ అంశాలకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వాలి?
ఇప్పుడు ముఖ్యంగా కేంద్రం ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి అదైతే పేద ప్రజల సంక్షేమం కోసం కావచ్చు, లేకపోతే వివిధ రంగాల్లో అభివృద్ధి చేసుకోవడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది. అయితే ఇప్పటి వరకు టీవీలు లేకపోతే ఇతర రేడియోలు కావచ్చు, సమాచార అందించే పత్రికలు కావచ్చు, మీడియా కావచ్చు, మీడియా ద్వారా కొంత సమాచారం ఇవ్వడం అనేది జరుగుతుంది.
మీడియా మీడియా రంగం
అయితే ఇప్పుడు అంతా డిజిటల్ యుగం, ప్రతి వాళ్ళ చేతుల్లో మొబైల్ ఫోన్ అనేది కామన్గా ఉంటుంది. స్మార్ట్ ఫోన్ ద్వారా ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకోవాలంటే వ్యవసాయ రంగాన్ని కానీ లేకపోతే ఇతర పరిశ్రమ రంగాలను కానీ ప్రధానంగా డెవలప్ గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆ డిజిటల్ అంటే ఇంటర్నెట్ సంబంధించినటువంటి సేవలను దాన్ని విస్తృత స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ చాలా గ్రామాల్లో ఇంకా ప్రైవేటు ఆపరేటర్ల మీద ఆధారపడి ఉండటం వల్ల వాళ్ళు కొంచెం రేట్లు ఎక్కువగా పెట్టడం, దానికి తోడు ఇంటర్నెట్ స్పీడ్గా లేకపోవడం వంటి దానివల్ల అనుకునే లక్ష్యాన్ని సాధించలేకపోతుంది. ఇంటర్నెట్ కనెక్టివిటీ పెంచాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అయితే దీనివల్ల వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి మార్పులు, ఆ తర్వాత ప్రపంచంలో వ్యవసాయ రంగానికి ఏ దేశాలకి ఏ ప్రొడక్షన్ మనం ఎగుమతి చేయగలిగితే ఎట్లా ఉంటుంది, ఏ పంటను పండిస్తే ఏ విధంగా ఉంటుంది, ఏ ఎరువులు వాడితే ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద ఒక సాంకేతికమైనటువంటి ఒక సలహాలు, సూచనలు ఇవన్నీ ఇవాళ ఇంటర్నెట్ ద్వారా, డిజిటల్ ద్వారా మనం పొందగలుగుతున్నాం.
అయితే శాస్త్ర సాంకేతిక అంశాల గురించి మీరు ప్రస్తావించారు కాబట్టి ప్రధానంగా ఈ గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ ప్రభావం భారతదేశ సమ్మిళిత వృద్ధిపై ఎలా ఉంటుందంటారు?
గ్లోబలైజేషన్కు ముందు ఒక ప్రాంతంలో ఏదైనా ఒక పంటలు వేయడాలంటే ఒక నాకు ఏదో ఒక ఆముదము లేదా సజ్జలో, జొన్నలో ఇటువంటి పంటలు తప్ప మిగతా కమర్షియల్ క్రాప్స్ గురించి కానీ లేకపోతే అంతర్జాతీయ స్థాయిలో డిమాండ్ ఉన్నటువంటి పంటల గురించి కానీ అంతగా తెలిసి ఉండేది కాదు. అయితే తర్వాత కాలక్రమేణా అంటే రెండు వేల తర్వాత కొంచెం సాంకేతిక రంగంలో ముఖ్యంగా డిజిటల్ ఇంటర్నెట్ సౌకర్యాలు ఈ రంగంలో వచ్చినటువంటి అభివృద్ధి వాటి వల్ల ఇవాళ ఈజీగా ప్రపంచంలో ఏం జరుగుతుంది, మన ప్రోడక్ట్కి ఎక్కడ విలువ ఉంది, మనం పండించే పంటలకు ఎక్కడ ఏముంది, లేకపోతే ఈ పంట పండించాలా వద్దా, ఆ తర్వాత వివిధ శాస్త్రవేత్తల నుంచి అసలు పంటకి ఏదైనా పురుగు మందులు వాడాలి, అన్నెసరీగా వాడకూడదు, అదేవిధంగా సేంద్రియ వ్యవసాయం ద్వారా ఏ విధంగా ఖర్చు తగ్గించుకోవచ్చు మొదలైనటువంటి ఇతోధిక విషయాల మీద ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. దానివల్ల కొంచెం ఫలితాలు వస్తున్నాయి. అదేవిధంగా ఒకప్పుడు రైతులు తమ పంటలు పండించాలంటే అప్పుగా ప్రైవేటు వ్యక్తుల నుండి మాత్రమే తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి కొంచెం మళ్లించడానికి బ్యాంకులు, ఒకప్పుడు బ్యాంకులు వ్యవసాయ రంగానికి అసలు లోన్ అనేవి ఇచ్చే కాదు. కొన్ని మార్పుల వల్ల అంటే రెండు వేల నాలుగు నుంచి వచ్చినటువంటి కొన్ని సంస్కరణల తర్వాత కానీ ఆ తర్వాత వచ్చినటువంటి మార్పుల ద్వారా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్యాంకులు రైతులకి రుణాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అదేవిధంగా క్రెడిట్ అంటే చిన్న చిన్న అప్పులు కానీ అది కానీ బ్యాంకులు ఇచ్చే విధంగా స్వల్పకాలిక రుణాలు కానీ దీర్ఘకాలిక రుణాలు కానీ ఇవ్వటం వల్ల కొంచెం గ్రామీణ ప్రాంతంలో మునుపటి కంటే కూడా కొంచెం ఆర్థిక పరిస్థితి మెరుగుపడిందని మనం చెప్పుకోవాలి.
దామోదర్ ప్రసాద్ గారు, ప్రధానంగా ఈ సమ్మిళిత అభివృద్ధిలో సమతౌల్యత అనేది చాలా ముఖ్యమైన అంశం. సమతౌల్యత లేనిదే సమ్మిళిత అభివృద్ధి అనేది సాధ్యం కాదు. మరి ఈ పరిస్థితుల్లో గ్రామీణాభివృద్ధిని, పట్టణాభివృద్ధిని ఏ విధంగా సమతౌల్యం చేయడం ద్వారా ఈ సమ్మిళిత వృద్ధిని మనం సాకారం చేసుకోవచ్చు?
ఇప్పటికీ కూడా ఎక్కువగా మనకు నగరాల అభివృద్ధి వేగంగా జరుగుతున్నప్పటికీ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా నగరీకరణ, పట్టణీకరణ ఎక్కువ జరుగుతూనే ఉంది. అయితే ఇప్పటికి కూడా దాదాపు అరవై శాతం మంది పైగానే ఇంకా మళ్ళీ పల్లెల్లోనే ఉంటున్నారు. ఈ సమతుల్యత ఎందుకంటే అక్కడ ఉపాధి అవకాశాలు వ్యవసాయం ఈ కరువులు ఏర్పడినప్పుడు లేదా ఇట్లా భారీ వర్షాలు వచ్చినప్పుడు పంటలు నష్టపోయినప్పుడు వాళ్ళు ఉపాధి కోసం ప్రత్యామ్నాయంగా పట్టణాలకు వస్తారు. ఇక్కడ కూడా మరి పరిశ్రమల అభివృద్ధి కాకుండా ఇతర సేవా రంగాలు, ఇతరత్ర ఉద్యోగ అవకాశాలు లేకుండా, అంటే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలు మనం వాటిని పెంపొందించకుండా ఎంఎస్ఎంఈ సెక్టార్ రంగాన్ని ఆ రంగంలో ఉపాధి కల్పనకు ఎక్కువ కలిగిస్తున్న రంగం అదే కాబట్టి ఆ రంగాన్ని విస్తృతపరచకుండా, అభివృద్ధి చేయకుండా, అందులో ఉపాధి అవకాశాలు పెంచకుండా అవి పెంచడానికి ఈ నగరీకరణ అనేది, పట్టణీకరణ అనేది ఉపయోగపడుతుంది. పల్లెల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఉపాధి కల్పించడానికి కొంత తోడ్పడతాయి. కాబట్టి ఎంఎస్ఎంఈ కరోనా తర్వాత బాగా దెబ్బతిన్నటువంటి రంగం. జిఎస్టీ సంస్కరణలు కూడా తీసుకొస్తున్నారు కాబట్టి ఆ సంస్కరణలు తీసుకొస్తే కొంత మెరుగుపడి వాళ్ళ ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెంది మరికొంతమందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుందని చెప్తారు.
రైట్.
అందువల్ల గ్రామమైన పట్టణమైన ఒక నిర్దిష్టమైన ఉత్పత్తి కార్యక్రమాల ఏ విధంగా చేస్తే బాగుంటుందో పట్టణ స్పెసిఫిక్గా లేదా నగరాల నిర్దిష్టంగా ఏమేమి ఆయా ప్రాంతాల్లో లభ్యమైనటువంటి వనరులను ఉపయోగించుకుంటూ ఏ విధంగా ఆర్థికాభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు అది గుర్తించాలి. ఇంకా పల్లెలకు సంబంధించి ఆ ప్రాంతాల్లో పండించే ఇప్పుడు ఆహార శుద్ధి రంగాన్ని గురించి కూడా కేంద్రం చాలా ప్రాధాన్యత ఇస్తుంది. మరి గోదాముల నిర్మాణము, రైతు ఉత్పత్తిదారుల సహకార సంఘాలు, వీటన్నిటి ద్వారా కూడా ఒక వ్యవసాయ రంగాన్ని కూడా వాణిజ్య రంగంగా అంటే దాని విలువను జోడించి అదనపు విలువను జోడించడం ద్వారా అదనంగా వాళ్లకు లబ్ధి చేకూర్చాలంటే తాపత్రయం ప్రభుత్వం ఆలోచిస్తున్నది. అవి చేరాలంటే ఏ విధంగా ఉత్పత్తుల నాణ్యతను పెంచాలో, మరి ఉత్పత్తిదారులలో అవగాహన కల్పించాలి, రైతుల్లో అవగాహన కల్పించాలి. పట్టణాల్లో చిన్న చిన్న పరిశ్రమలు లేదా మిగతా వాళ్ళలో కూడా వాళ్ళ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటూ వస్తువుల నాణ్యమైన ఉత్పత్తులు చేస్తూ ఏ విధంగా విదేశాలకు కూడా మన ఎగుమతి చేస్తూ మన వాళ్ళ ఆదాయాన్ని పెంచుకోవచ్చు.
అంటే
అదేవిధంగా తద్వారా దేశ ఆర్థిక అభివృద్ధి కూడా తోడ్పడేటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుంది. వచ్చే దశాబ్దాల్లో నగరీకరణ, పట్టణీకరణ మరింత ఊపందుకునే పరిస్థితి. ఎందుకంటే మన దేశంలో ఒక తమిళనాడు, మహారాష్ట్ర, ఇతర కొన్ని రాష్ట్రాలు పట్టణాల నగరాల అభివృద్ధిలో గుజరాత్ ఇలాంటి రాష్ట్రాలు చాలా వేగంగా అభివృద్ధి చెంది, మన తెలంగాణ కూడా బాగానే అభివృద్ధి చెందింది. కాబట్టి వాళ్లకు అక్కడ స్థానికంగా లభించే వనరులు ఉపయోగించుకుంటూ ఉత్పత్తిలో వాళ్ళని భాగస్వాములు చేసే విధంగా అవగాహన కల్పిస్తే ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సమన్వయంతో పనిచేస్తే సత్ఫలితాలు సమకూరడము పెద్ద కష్టమేమీ కాదు.
అమరేంద్ర గారు, ప్రధానంగా మన దేశంలో యువశక్తి అధికంగా ఉంది, యువ జనాభా ఎక్కువగా ఉంది. మరి వారి శక్తిని సమన్వయం చేసుకుంటూ వారిని దేశ అభివృద్ధిలో మమేకం చేసుకుంటూ సమ్మిళిత వృద్ధిలో యువతరాన్ని ఏ విధంగా భాగస్వామ్యం చేయాలి?
ముఖ్యంగా ఒక దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కానీ లేకపోతే ఇతరత్ర అంశాలు కానీ ఖచ్చితంగా యువత మీదనే ఆధారపడి నడుస్తుందని చెప్పాలి. ఏదైనా ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా యువకులదే చాలా కీలకమైనటువంటి పాత్ర. మన యువకుల్లో ఉన్నటువంటి వనరులను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే దాని మీద అనేక రకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా యువత కోసం వారిలో విద్య అటువంటి అందించడమే కాకుండా ముఖ్యంగా యువతలు అంటే దీంట్లో అసమానతలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా సామాజిక వెనుకబడినటువంటి వర్గాలు ఒక వర్గం అయితే, అభివృద్ధి చెందిన వర్గాలు ఒక వర్గంగా ఉన్నాయి. ప్రతి ఆర్థికంగా అసమానతంగా అంటే ముఖ్యంగా కులపరంగా కావచ్చు, లేకపోతే ఆర్థిక పరంగా కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు వెనుకబడి ఉన్నటువంటి యువతలో వాళ్ళలో నైపుణ్యం పెంపొందించేందుకు చాలా పథకాలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. అయితే ఆ పథకాలను ఇప్పటికీ చాలామంది యువత ముఖ్యంగా పరిశ్రమలు స్థాపించే వారి విషయంలో కావచ్చు, లేదా స్టార్టప్ కంపెనీలు ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో దాన్ని స్కిల్ ఇండియా అనే దాని మీద రకరకాల వాళ్ళకు ఇష్టం వచ్చినటువంటి కోర్సుల్లో ట్రైనింగ్ ఇవ్వటం, వాళ్ళలో నైపుణ్యత పెంపొందించడం మొదలైనవి కాకుండా వారికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కూడా చిన్న తరహా కానీ లేకపోతే మధ్య తరహా పరిశ్రమ కానీ పెట్టాలన్నప్పుడు ఇవాళ ఎంఎస్ఎంఈ అనేది చాలా ఇతోధికమైనటువంటి కీలక పాత్ర పోషిస్తుంది.
Startup India, skill India.
దీంట్లో మనకు ఎటువంటి ఆస్తులు లేనప్పటికీ ఎంఎస్సి ప్రభుత్వమే ఆస్తులకు గ్యారంటీగా ఉంటుంది. వాళ్ళు ఉన్నటువంటి బ్యాంకు లోన్ ఏదైతుందో బ్యాంకు లోన్కు ప్రభుత్వమే గ్యారంటీగా ఉండి అవసరం అనుకుంటే కొన్ని సందర్భాల్లో ఎంఎస్ఎంఈనే డైరెక్ట్గా ఉన్నటువంటి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి అధిక చైర్మన్ కానీ లేకపోతే ఇతర అధికారులు కానీ బ్యాంకుకు వెళ్ళి ఈ యువతలో ఈ నైపుణ్యం ఉంది, వీరికి కావాల్సినటువంటి రుణ సౌకర్యం కావాలని చెప్పి వాళ్ళే బ్యాంకులకు వెళ్ళి బ్యాంకుల్లో రుణాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాకపోతే ఈ రోజుకి ఎంఎస్ఎంఈ గురించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఆ తర్వాత బ్యాంకుల్ని ఎట్లా అప్రోచ్ కావాలనే దాని మీద కొంత వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే సమాచారం అయితే ఉండటం లేదు. కోసం కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సమాచార సంస్థలు కానీ, ఆ తర్వాత ఎన్జిఓలు ఉన్నాయి, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. స్వచ్ఛంద సంస్థలు కానీ లేదా ఇతరత్రా ఉన్నటువంటి సంఘాల్లో యువతల్లో అవేర్నెస్ తీసుకొచ్చి, అంటే మనకు ఒక ప్రభుత్వ ఉద్యోగమే కాదు, ప్రభుత్వం నుంచి ఇటువంటి సౌకర్యాలు మనకున్నాయి, ఈ రకమైనటువంటి రుణ సౌకర్యం మనకుందనే విషయాన్ని కొంచెం యువతకు చెప్పేటువంటి పరిస్థితి తీసుకురావాలి. యువత పెడదోన పట్టించకుండా దేశాభివృద్ధిలో భాగస్వామ్యం కావాలంటే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు కానీ, లేకపోతే వాళ్ళకి ఏ రంగాల్లో ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. దానికోసం ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు అనేక రకమైనటువంటి చర్యలు తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా వ్యవసాయ రంగంలో కానీ, లేకపోతే పరిశ్రమ రంగంలో కానీ, లేకపోతే టెక్నికల్ రంగంలో కానీ, ఇతరత్ర ఏదైతే యువత అంటే నేను ఒక యువకుడు ఎవరైతే ఎలక్ట్రికల్ ఒక సైకిల్ తయారు చేస్తున్నానని ముందుకు వస్తే ఆయన కావాల్సినటువంటి నైపుణ్యాన్ని అందించడం, దానికి తయారీ కావాల్సినటువంటి పరికరాలు అందించడం, ఇటువంటి ఇవన్నీ చేస్తున్నాయి. అంటే ప్రైవేటు వ్యక్తుల ద్వారా ఎవరైతే ఆర్థిక సాయం పొందుతున్నారో వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో అటువంటి పరిస్థితులు తలెత్తకుండా బ్యాంకులు కూడా ఈ రోజు ముందుకు వస్తున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇలా ప్రభుత్వం గ్యారంటీగా ఉంటేనే దీనికి కారణం.
దామోదర్ ప్రసాద్ గారు, ముఖ్యంగా అభివృద్ధి సాధనలో రకరకాల కార్యక్రమాలను, పథకాలను, సంస్కరణలను కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రవేశపెడుతోంది. అయితే పర్యావరణ స్థిరత్వం, సమ్మిళిత వృద్ధి ఈ రెండింటి మధ్య ఒక సంఘర్షణ, సంక్లిష్ట వాతావరణం ఉంటుంది. అటు పర్యావరణాన్ని అమలు చేయాలి, ఇటు సమ్మిళిత వృద్ధిని కూడా కొనసాగించాలి. మరి ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి సంఘర్షణ, సంక్లిష్టతలను ఎలా అధిగమించాలి?
సాధారణంగా ఈ సమస్య వస్తుంది, కొన్ని రాష్ట్రాల్లో వచ్చింది కూడా. అయితే పర్యావరణ పరిరక్షణ అనేది చాలా కీలకమైన అంశం. పర్యావరణాన్ని మనం పరిరక్షించుకుంటేనే పురోగమించగలుగుతామనేటువంటి వాస్తవాన్ని ప్రజలతో గుర్తింపజేసి ఆయా వర్గాలను ఆ విధంగా చైతన్యపరిస్తే తప్ప, పరుస్తూనే ఈ అభివృద్ధి కార్యక్రమాల ప్రయోజకత్వాన్ని ప్రజలకు అందించేందుకు ప్రభుత్వం, ప్రైవేట్ సంస్థలు కానీ ఇతర స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఒక విషయం ఇక్కడ ప్రస్తావించాల్సి ఉంది. బాలికా విద్య లేదా మహిళా విద్యకు సంబంధించి ఇటీవల ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రశంసించదగినవిగానే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఈ మధ్య మాతృవందన అనేటువంటి కార్యక్రమంలో ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి కూడా వాళ్లకు ఆర్థిక సాయం అందించే పథకాన్ని ప్రవేశపెట్టడం వల్ల చాలా ఉత్సాహపూరితమైన స్పందన ప్రజల నుంచి వచ్చిందని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెల్లడించినారు. విద్యామంత్రి కూడా అదే విషయం చెప్పారు. బాలికా విద్యను అభివృద్ధి చేయడానికి సమ్మిళిత వృద్ధి అంటే దేశ జనాభాలో మహిళలు సగం మంది ఉన్నారు కాబట్టి ఇది అత్యంత కీలకమైన విషయము. మహిళల్లో నైపుణ్య శక్తి ఉంది. మన ఈ రోజు శాస్త్ర సాంకేతిక రంగాల్లో వాళ్ళు కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నారు. వాళ్ళలో తగినటువంటి నైపుణ్య శిక్షణ ఇచ్చి ప్రోత్సాహాలు కల్పిస్తే వాళ్ళు దేశ శాస్త్ర సాంకేతిక రంగాల్లో మరింత అభివృద్ధి చెందుతూ మన యువతకు కూడా ఆ శిక్షణ ఇస్తే ప్రపంచానికే మనము మార్కెట్లో కావలసినటువంటి ఒక శ్రామిక శక్తిని మన యువత దేశంలో ఒక అపారమైనటువంటి యువశక్తి ఒక గొప్ప శ్రామిక శక్తిగా మనకున్నది కాబట్టి ఆ శక్తిని, మహిళలను ఆ శక్తిని సద్వినియోగం చేసుకోగలిగితే భారతదేశం అనతి కాలంలోనే ఆశించిన లక్ష్యాన్ని, అంటే రెండు వేల నలభై ఏడు నాటికి స్వాతంత్ర శతాబ్ది నాటికి మనం అనుకున్నటువంటి ఆశించిన లక్ష్యాన్ని చేరువ కాగలిగినటువంటి ఈ లక్ష్యాల అమలు ఒక నిర్దిష్టమైన కార్యక్రమాల్ని ఒక అంకిత భావంతో అమలు చేయగలిగితే లక్ష్యాలను సాధించడంలో మనం విజయం సాధించగల విషయాన్ని మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి.
చివరిగా అమరేంద్ర గారు, ప్రధానంగా సమ్మిళిత వృద్ధి అనేటువంటి ఒక ఉదాత్తమైన లక్ష్యాన్ని చేరుకున్న దిశగా ఎలాంటి సవాళ్లను మనం అధిగమించాల్సి ఉంటుంది? ముఖ్యంగా వ్యక్తిగతంగా కావచ్చు, సమాజపరంగా కావచ్చు, ప్రభుత్వ పరంగా కావచ్చు, ఎలాంటి ముఖ్యాంశాలపై దృష్టి పెట్టాలి? సమ్మిళిత వృద్ధి అనేటువంటి ఒక సుదూర గమ్యాన్ని ఏ విధంగా సాధించాలి?
ముఖ్యంగా సమగ్ర అభివృద్ధి అనుకున్నప్పుడు దీనిలో గ్రామీణ ప్రాంతాలే వాళ్ళ ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అంటే మనకు కావాల్సినటువంటి ఆహారం కానీ, లేకపోతే ప్రజలకు అవసరమయ్యేటువంటి ఇతర వస్తువులను అందించడంలో కానీ, అది ఏ రంగంలోనే కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, ఆక్వా రంగం కావచ్చు, లేకపోతే ఇతర విషయాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాలే చాలా ఇంపార్టెంట్.
చేనేత రంగం కావచ్చు,
అయితే ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఇంపార్టెంట్ అయినప్పుడు దీన్ని ముఖ్యంగా ప్రధానంగా ఈరోజు ఎదుర్కొన్నటువంటి చాలా గ్రామాలు ఎదుర్కొన్నటువంటి సమస్య ఇప్పటికీ రోడ్డు కనెక్టివిటీ. అంటే ట్రాన్స్పోర్టు పరంగా కొన్ని గ్రామాలు ఇప్పటికీ మనం చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ, స్వయం ఉపాధి హామీ పథకం కింద కొన్ని నిర్మాణాలు చేస్తున్నప్పటికీ ఇంకా రోడ్డు సౌకర్యం, రోడ్డు కనెక్టివిటీ అనేది చాలా తక్కువగా ఉంది. దీనికోసం ప్రతి గ్రామం నుండి ఒక మండలి హెడ్ క్వార్టర్ కానీ, లేకపోతే ఒక జిల్లా కేంద్రానికి కానీ మెయిన్ రోడ్ ఏదైతుందో ఆ మెయిన్ రోడ్ని కలిపే విధంగా ఈ కనెక్టివిటీ పెంచినట్లయితే రైతులు, అంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలోని ఉత్పత్తులు, వాళ్ళు పండించిన పంటలు కానీ, వేరే రకమైనటువంటి పరిశ్రమల ద్వారా వచ్చేటువంటి ఉత్పత్తులు కానీ వాళ్ళు సమీప పట్టణాలకు లేకపోతే మార్కెట్లకు తరలించేందుకు అవకాశం ఏర్పడుతుంది.
మౌలిక వసతుల కల్పనపై దృష్టి పెట్టాలి.
మౌలిక వసతి కల్పన చేయాలి. ముఖ్యంగా ఇప్పుడు ప్రధానమంత్రి సడక్ యోజన అంటే వాళ్ళకి చాలా గ్రామాల్లో రోడ్డు సౌకర్యం లేని దాని కింద చేస్తున్నటువంటి ఇది కొన్ని ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ రోజుకి గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక అసమానత, సామాజిక అసమానత అనేది చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఆ వ్యత్యాసం లేకుండా వారు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కవర్ చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ ప్రభుత్వం మీద ఉంది.
రైట్.
ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కావాల్సినటువంటి వారిలో అభివృద్ధి చెందేందుకు కావాల్సిన ఆర్థిక ఫలాలు వారికి అందించవలసిన అయితే అవసరమైతే ఉంది.
ఆదాయాల్ని పెంచుతూ ప్రజల జీవన ప్రమాణాల్ని వృద్ధి చేసే సాధనంగా ఉత్పాదక ఉపాధిపై దృష్టి కేంద్రీకరించడానికి సమ్మిళిత వృద్ధి విధానం చాలా ఉపకరిస్తుంది. అయితే సమ్మిళిత వృద్ధి అనేది జనాభా విస్తృత స్థాయి కోసం జీవన ప్రమాణాలను పెంచే ఆర్థిక వృద్ధిగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఈ దిశలో నైపుణ్యాభివృద్ధి, ఆర్థిక సమ్మిళితత్వం, అలాగే సాంకేతిక పురోగతి, సామాజిక అభివృద్ధి అనేవి చాలా కీలకమైన భూమిక పోషిస్తాయి. ఇలాంటి అన్ని అంశాలను కేంద్ర ప్రభుత్వం గమనంలోకి తీసుకుని ఎన్నో కార్యక్రమాలని, ఎన్నో పథకాలని, ఎన్నో సంస్కరణలు అమలు చేస్తోంది. మరి ఆ దిశగా అతి సమీప భవిష్యత్తులోనే ఈ సమ్మిళిత అభివృద్ధి సాకారం కావాలని, దేశం అన్ని రంగాల్లో పురోగమించాలని ఆకాంక్షిద్దాం. ఇది ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పిస్తున్న ప్రత్యేక చర్చా కార్యక్రమం. ఈ చర్చల కార్యక్రమంలో పాల్గొన్న బి అమరేంద్రరావు గారికి, అలాగే పి దామోదర్ ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రేక్షకులందరికీ, శ్రోతలందరికీ మరోసారి నమస్కారం. సెలవు.
ఇంతవరకు దేశ సమ్మిళిత వృద్ధి కేంద్ర ప్రభుత్వ విధానాలు చర్చాగోష్ఠి విన్నారు. ఇందులో పాల్గొన్న వక్తలు సీనియర్ జర్నలిస్ట్ అమరేందర్రావు, సామాజిక రాజకీయ అంశాల విశ్లేషకులు పి దామోదర్ ప్రసాద్. ఈ కార్యక్రమ అనుసంధానకర్త డాక్టర్ కావూరి రాజేష్ పటేల్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.